அந்த நமஸ்கார நோச்சா பிரம்மாநந்தரெடி காரும் பெயன் ஷாலஞ்ச் விசாரி பாபம் பெத்த வயசுல பெத அணி ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ పర్సనల్గా మాట్లాడలేదు ఎప్పుడూ కూడా ఆయన గురించి నేను తక్కువ చేసి మాట్లాడలేదు కానీ నాకు తెలిసి ఆయన కొడుకు కన్నా నేను చిన్నగా ఉండొచ్చేమో నాకు తెలియదు కానీ ఆయన ఓపెన్ ఛాలెంజ్ తీసుకుంటుంటే నాకు అనిపించింది నేను కూడా ఛాలెంజ్ చెయ్యాలని అనిపించింది ఇప్పుడు వరకు ప్రతి ప్రెస్ మీట్లో ఒకటే మాట్లాడతారు కోచర్ బ్రహ్మానంద రెడ్డి గారు ఏమంటారంటే వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా అందాయి కాబట్టి మళ్ళీ మేమే గెలవబోతున్నాము మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది అని మాట్లాడుతున్నాం మరి సంక్షేమ పథకాల గురించి ఒక ఎంపీ మాట్లాడుతుంటే ఆయన ఎంపీటీసీనా మరి ఎంపీనా నాకైతే తెలియట్లేదు ఎందుకంటే ఒక ఎంపీ అన్నాక పేపర్స్ ఎంపీ అన్నాక ఆయన మాట్లాడిన మాటల తర్వాత నేను చాలా డిస్టర్బ్ చేశాను ఆయన పాపము ఇక నంద్యాల పార్లమెంట్లోనే ఆయన కనిపించట్లేదు ఏమన్నా ఢిల్లీలో ఉన్నాడేమో ఎప్పుడు కదా అని అనుకుంటే ఆయన సెషన్స్కి కూడా పాపం సిక్స్టీ పర్సెంట్ ఈరోజు నంబర్ ఆఫ్ డిబేట్స్ చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై డిబేట్స్ పాల్గొంటే మోషన్ ఆఫ్ బ్యాంక్స్ అవన్నీ పక్కన పెడితే పది డిబేట్స్ పాతున్నారు ఈ పది లో ఏమైనా ముఖ్యమైన విషయాలు ఏమన్నా మాట్లాడినారా అంటే ఒకటే ఒక మాట నంద్యాల పార్లమెంటు నంద్యాలలో నంద్యాల టౌన్లో ఉన్న పొల్యూషన్ గురించి మాట్లాడారు తప్ప ఇంకే అట్లాగే ఈరోజు నవరత్నాలు నవరత్నాలు బాగా అందాయని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కాకముందు ఏడు వందల హామీలు పూపించారు ఈ పైన ఏడు వందల హామీల పైన ఈ ఏడు వందల హామీలలో నవరత్నాలు అని చెప్పి తొమ్మిది హామీలు తీసుకొచ్చారు ఈ తొమ్మిది హామీలు ఏమైనా బాగు చేశారా అంటే ఏమీ లేదు ఈరోజు అమ్మఒడి అని చెప్పి ఆనాడు ఏమన్నారు పిల్లలందరికీ మీకు పదహైదు వేల రూపాయలు ఇస్తాము అని అన్నారు మరి ఈరోజు ఒకరికే ఇచ్చి ఆ పదహైదు వేలల్లో కూడా రెండు వేలు మెయింటెనెన్స్ అని చెప్పి ఆఖరికి చిన్న పిల్లలని కూడా మోసం చేశారు ఈ వైఎస్ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అట్లాగే విద్యా దీవెన అని చెప్పారు ఫీజు రీఎంబెర్స్మెంట్ ఫీజు రీఎంబెర్స్మెంట్ కనీసము పది శాతం కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాలి ఈరోజు కరెక్ట్ టైంకి ఫీజు రీఎంబెర్స్మెంట్ చాలా చాలామంది హాల్ టికెట్లు రాక లేదంటే పీసీ దొరకక మీరు ఇబ్బంది పడిపోతుంది ఇరవై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం ఈ భారంబర్స్మెంట్ ద్వారా జరిగింది అట్లాగే మద్యపాన నిషేధం అని చెప్పారు ఎయిర్ లైఫ్ పారుతుంది మద్యం ఈరోజు రాష్ట్రం నడుస్తుంది అంటే కేవలం వాళ్ళు లిక్కర్ పైన బతుకున్నారు ఇల్లీగల్ మద్యాన్ని అలవాటు చేశారు యువలు కిడ్నీలు దొబ్బినాయి గంజాయి ఎక్కడ పట్టుకున్నా అది మన రాష్ట్రానికి లింక్ అవుతుంది మరి వీళ్ళ మాట్లాడేది నవరత్నాల గురించి అట్లాగే ఈరోజు ఎన్నెన్నో ఇళ్ళ పట్టాలు ఇరవై ఐదు లక్షల ఇల్లు ఇస్తామని చెప్పారు ఎక్కడ పోయినాయన ఎక్కడో గుట్టలల్లో చెరువులల్లో శ్మశానాలలో ఇల్లు ఇచ్చారు దాదాపు అరవై శాతం ఎవరికి కూడా ఇల్లు ఇవ్వలేదు మరి ఇలాంటి నవరత్నాలు ఎవరికైనా బెనిఫిట్ అయినాయా మీరే చెప్పాలి ఈనాడు బ్రహ్మానంద రెడ్డి గారు అంటారు అసలు ఆమెకు ఏం తెలుసు ఆమె ఏమన్నా సేవ చేసిందా అని అంటారు మీరు ఎక్కడో ఢిల్లీలోనో మరి ఏ కల్తీ స్వీట్ బిజినెస్ చేసుకుంటా బిజీగా ఉన్నట్టున్నారు మరి నంద్యాలలో మీరు ఏం చేసామో మీకు తెలియనట్టుంది గత ఐదారు సంవత్సరాలుగా నేను రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను జాబ్ క్యాలెండర్ కానీ ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా నేను ధర్నాలు చేశాను కేసులు పెట్టించుకున్నాను యూత్ వింగ్కి స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నా నంద్యాల పార్లమెంట్కి జిల్లా అధ్యక్షతలుగా కూడా ఈ ఈరోజు నీకన్నా ఎక్కువ మండలంలో ఏ ఉన్నాయి ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయని నాకు బాగా తెలుసు నీకన్నా మరి నువ్వే అభివృద్ధి చేసి ఉంటే ఏం అభివృద్ధి చేశావు నంద్యాల పార్లమెంట్ నీకు ఇచ్చిన ఎంపీ ఫండ్స్లో ఎక్కడైనా ఏదైనా చేసినావా అని నేను అడుగుతాను ఈరోజు ఎక్కడో ఒక రోడ్డు వేసినావు ఎందుకు వేసినావు నువ్వు రోడ్డు కేవలం నీ హాస్పిటల్కి రోడ్డు వైడ్ చేసుకున్నావు బొగ్గులైన వాళ్ళు ఖాళీ చేసి నువ్వు చేసిన ఏదైతే పని ఆడ మెడికల్ కాలేజ్ పక్కన వక్ కోడ్ ల్యాండ్ ఏదైతే ఉందో అది నలభై ఎకరాల వక్ కోడ్ ల్యాండ్ అది కూడా పవర్ ఇచ్చి నువ్వు కబ్జా చేపిస్తావు అయలూరు దగ్గర మీ సీడ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది ఆ నలభై ఎకరాలు వక్ ల్యాండ్ మరి ఇవన్నీ గమనిస్తున్నారు అట్లాగే చావోలు అక్కడ కూడా ఏం జరిగింది అదే విధంగా ఎస్సీ ల్యాండ్ ఒకటి పుట్ట చెరువు ఏదో నిర్మిస్తానని చెప్పి అది కూడా కబ్జా చేస్తున్నావు ఈరోజు గా నువ్వు కల్తీ విత్తనాలు కల్తీ విత్తనాలు అయినా నువ్వు రైతులకు ఇక్కడే ఉన్నారు రైతులందరూ వచ్చినారు నిన్న నువ్వు పెట్టిన ఏదైతే ఉందో ప్రెస్ మీట్ అది చూసి ఈరోజు రైతులు క్యూ కట్టినారు అమ్మ మేము కూడా మోసమైన ఈరోజు లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకు నేను మాట్లాడింది కాదు ఈరోజు ఏపీ రైతు సొంత ఫాన్ మాట్లాడతాము దురుగా గురి తాడు బిగించుకొని ధర్నా చేసిన నువ్వు అమ్మిన కల్తీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మా జీవితాలు నాశనం చేసింది మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి పేపర్లలో వచ్చింది ఇదేం నా సొంత రాతలు కాదు ఇవన్నీ ఈరోజు అంటాడు బైరట్టి వంశం అంట బైరట్టి వంశం గురించి మాట్లాడుతున్నాడు అసలు బైరట్టి కుటుంబం గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీదా అని నేను అన్నాడు ఈ రోజు బైరెడ్డి కుటుంబము ప్రజా సేవలో ఉంది రైతులకు ఏదన్నా కష్టం వస్తే ఫస్ట్ నిలబడేది బైరెడ్డి కుటుంబం మీకేం తెలుసు ఆయన మొన్ననే ఆపరేషన్ అయిందంట నీకు ఆ గురుగురాయి ఆయన తలపైన పడే నీ పొట్టలో రాలు పడే నువ్వు ఆపరేషన్ చేసుకుంది దయచేసి రెస్ట్ తీసుకోండి మీరు ఎందుకు ఊరికే బయట అనవసరంగా మాట్లాడుతున్నావు ఈరోజు మహిళలు వాళ్ళు ఏమంత చిన్న అంత చిన్న చూప అంత చులకన మహిళలంటే ఏమి బైరటి పేరు నేను పెట్టుకోకూడదా నేను ఒక డాక్టర్ని కూడా నా సర్టిఫికేట్లన్నీ బయరెడ్డి అనే ఉంటుంది ఏమీ వారసత్వం మహిళలకి పట్టదా నువ్వేమన్నా కొత్తగా లా తీసుకొచ్చినావా లా తీసుకొని రావాలనుకుంటే ఈ పది రోజులే సమయంలో నువ్వు తీసుకొని రాయను మార్చుకుంటా నేను బైరటి నుంచి అసలు మా అత్తమామలకు నా మా ఆయనకు లేని ఇబ్బంది వీళ్ళకే ఎందుకంటే ఇబ్బంది రోజు ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలి ఎంపీ గారు అంతేగాని అనవసరంగా రెచ్చగొట్టి ముఖ్యంగా నన్ను రెచ్చగొడితే మటుకు మీరు దయచేసి మన దించుకునేలాగా ఉన్నారు తప్ప ఇంకా వేరే ఏమీ లేదు కాబట్టి దయచేసి నా జోలికి రాకండి నా పని మీ నాది మీ పని మీది ఇంకొక మాట మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకు అంటే ఇంతవరకు నేను ఏం సేవ చేశానో అని నేను ఎప్పుడు ప్రజలకు చెప్పాను నేను చెప్పాల్సి వచ్చింది అట్లాగే ధన్యవాదాలు ఎక్కువ విషయానికి కూడా ఆమె నామినేషన్ వేసొచ్చినాడు బయటికి నామినేషన్ వేసి వచ్చి ఖచ్చితంగా మీరు నన్ను గెలిపించండి సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీని గెలిపించండి అని అన్నాడు ఆయన ధన్యవాదాలు రమ్మ్య గారు మీరు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమన్నారు మీ నోటనే సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమన్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియదు అంటే ఏంటి మనసులో అవుట్డేటెడ్ అంటే దోచుకోవడము దాచుకోవడము అప్డేటెడా ప్రజాసేవ చేసే వాళ్ళు ఈరోజు అవుట్డేటెడ్ అయిపోయినారా లేదంటే ప్రజా సమస్యల పైన ప్రజల వెంట ఉంటే అవుట్డేటెడ్ ఈలాగా కనపడకుండా అడ్రస్ లేకుండా అసలు బ్రహ్మానంద రెడ్డి గారు ఎట్లా ఉంటారో తెలియదు మన నంజా పార్లమెంట్కి ఐదు సంవత్సరాల క్రితము ఆయన కనపడలే ప్రచారం చేయలే ఇచ్చినారు సీటు గెలిచినాడు రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచినాడని నేను అన్నాడు మరి రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచుంటే ఆయన ఏం అభివృద్ధి చేస్తారు రెండున్నర లక్షల మెజారిటీతో నిన్ను నమ్ముకొని ప్రజలు ఓటు వేశారు మరి మీరు ఏం చేశారు తెలంగాణ పార్లమెంట్ మీరు అవుటేటడ్ అప్డేటెడ్ గురించి మాట్లాడేదండి ఎవరు అవుటేటెడ్ రౌడీజం చేస్తే అప్డేటెడా మీసా దింపు కూర్చుంటే అప్డేటెడా ఆ మీసాలనే